హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం volkswagen Vento అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ చేయాల్సి ఉంటది. ఇచ్చిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మంచి అయితే కార్ అయితే ఇస్తారు. కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఇక కారు డీటెయిల్ చూసుకున్నట్లయితే volkswagen Vento Highline variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదకొండు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ఇరవై ఆరు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు అక్కడ లైఫ్ ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ పరంగా ఇంజన్ అండి. ఈ కార్ ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ అనేది చాలా బాగుందండి. గేర్స్ చాలా స్మూత్ పడుతున్నాయి. కార్ యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి, హైలైన్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే తొంభై నుంచి వంద శాతం అసలు అన్యూజ్ అండి. యూజ్ కూడా చేసింది లేదు రెండు వేల పదకొండు నుంచి ఇప్పుడు దాకా కూడా. అలాగే అలాగే చూసుకున్నట్లయితే మైలేజ్ విషయంలో హైవే మీద పదిహేను దాకా అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ నాలుగు నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ చూసుకున్నట్లయితే సెంట్రల్ లాకింగ్ ఉంది. అలాగే ఫ్లిప్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉందండి. అలాగే highline top end variant కాబట్టి సేఫ్టీ విషయంలో ఈ కార్లో రెండు air bags with A B S, anti lock braking system, అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఈ కార్కి అయితే ఉంటాయండి. ఫ్రెండ్స్, కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే అలాగే ఈ కార్కి రియర్ ఏసీ వెంట్స్ కూడా ఉంటాయి. కార్ సీట్ కవర్స్ రెండు వేల పదకొండులో కార్ తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఇప్పుడు దాకా కూడా అంతే ఉన్నాయి, చెక్కు చెదరలేదు. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే టచ్ అప్ అనేది కామన్ గా అయితే జరుగుతాయి. ఇండియాలో ఏ కారుకైనా ఇది కామన్ అండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్ లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే యాప్రాన్ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ రెండు లక్షల తొంభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు కాస్ట్ రెండు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది, కొద్దిగానే ఉందండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. కారు చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. Sedan vehicle Vento, Volkswagen Vento. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయండి. అలాగే బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ అండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, చాలా చక్కగా అయితే ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్ వీవింగ్ అనేది చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే వెనకాల టైర్స్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం, డెబ్బై కూడా కాదండి, ఎనభై నుంచి తొంభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోరు డోరుకు వచ్చే లైనింగ్ కానీ అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఇదైతే రాదు, గట్టిగా ఉంటది. బాడీ పంచింగ్ కూడా చూడొచ్చు, పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. రెండు వేల పదకొండు నుంచి దీన్ని తీసింది ఎవరు లేదండి, మనం తీయటమే అనమాట. అందుకని ఎంత గట్టిగా ఉంది. ఎప్పుడు తీస్తా ఉంటే ఏంటంటే ఫ్రీగా ఉంటది, తీయకపోతే ఏంటంటే గట్టిగా ఉంటది. బాడీ పంచింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ సైడ్ లుక్ పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డీఫాగర్ కూడా అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను. రైట్ సైడ్ లో హెవీగా అయితే స్క్రాచెస్ ఏం లేవు, మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. రెండు వేల పదకొండు కారుకి స్క్రాచెస్ ఉండకుండా అయితే ఉండవండి, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. వెనకాల ఉన్నటువంటి టైరు దాదాపుగా ఎనభై నుంచి తొంభై శాతం ఉంది. అలాగే ఎలైవిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే కార్ తో వచ్చిన సీట్ కవర్స్ అండి ఇవి. వందకి దాదాపుగా ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. హార్మ్ రెస్ట్ ఒక్కటి కొద్దిగా కొద్దిగా ఖరాబ్ అయింది. సీట్ కవర్స్ అయితే పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను చూడొచ్చండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. మ్యూజిక్ సిస్టమ్ మంచి బేస్ తో అయితే వర్కింగ్ లో ఉంది. అలాగే హారన్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. స్టీరింగ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఈ కార్ రీడింగ్ వచ్చేసి చూడొచ్చు, డెబ్బై రెండు వేల నూట ఆరు కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. అలాగే డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. వందకి ఎనభై నుంచి తొంభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. మన తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్ లో ఇటువంటి కార్లు అయితే ఉండవండి. రఫ్ గా తోలినటువంటి కార్లు, బాగా రిపేర్లు ఉన్న కార్లే దొరుకుతాయి. ఢిల్లీలో గానీ హర్యానాలో గానీ మంచి మంచి కార్లు అయితే ఉంటాయి, చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ ఎనభై నుంచి తొంభై శాతం అయితే ఉంది. అలాగే రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే హార్మ్ రెస్ట్ కూడా అయితే ఉందండి. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తానండి మీకు. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంటుంది. సెడాన్ కార్ కాబట్టి చూడొచ్చు, డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్ గా అయితే ఉంది. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. స్టెప్నీ టైర్ వందకి వంద శాతం అయితే ఉంది. రెండు వేల పదకొండులో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే A B S anti lock braking system ఉంది. బ్యాటరీ కూడా మంచి స్టార్టింగ్ కండిషన్ లో అయితే ఉందండి. అలాగే పెట్రోల్ ఇంజన్ అండి. ఒకసారి one point six petrol engine ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ ఓకే. ఒక్కసారి ఇంజన్ ఆపు. కొద్దిగా దుమ్ము దుమ్ము ఉందండి, అసలు తుడిసింది ఏం లేదు. ఓనర్ దగ్గర నుంచి తెచ్చినటువంటి కారు. ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల పదకొండు Volkswagen Vento Highline top end variant, డెబ్బై రెండు వేలు తిరిగింది. First owner car, single key అయితే ఉంది. థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది. రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది బా ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా. అందరికీ బాయ్, జై హింద్.